వేసుకుని అసలు దేశం బోర్డర్ దాటిపోయి వెళ్ళిపోయిన పఠాన్ వేషంలో అంత గొప్ప వీరుడు ఎవరికి భయపడి ఆయన ఆ విధమైన మారువేషాల్లో కానీ లేకపోతే ఎవరికి కనిపించకుండా ఎందుకు అలాంటి అజ్ఞాతవాసం చేశాడండి?
దేశం దాటినవాడు, అవును, పఠాను వేషంలో. మీకు నేను మీరు ఈ ప్రశ్న అడగకపోతే మీరు ఈ ప్రశ్న అడగాలండి అని చెప్పేవాడిని.
<laughs>
చాలా అక్యురేట్ ప్రశ్న మీరు అడిగింది. ఈ ఈ అనుమానం ఎవరికైనా వస్తుంది.
కరెక్ట్.
ఆయనకి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికమైనటువంటి సాధన అంటే చాలా ఇష్టం, నంబర్ వన్. ఇది ఎందుకనంటే ఆయన పూర్వ జీవితం తెలియకుండా మనం ఆయన తర్వాత తీసుకున్నటువంటి స్టెప్ని మనం విశ్లేష దాన్ని అర్థం చేసుకోలేం. ఆయన కాలేజీలో ఉన్నప్పటి నుంచి వివేకానందుడి భక్తుడు. సేవ అంటే విపరీతమైనటువంటి ఇది ఉన్నవాడు. వేరే వాళ్ళ ఇళ్లకు పోయి ఆయన ఒక హెచ్చు మధ్యతరగతి కుటుంబీకుడు అండి, ఇది గుర్తుపెట్టుకోండి సార్. హెచ్చు మధ్యతరగతి కుటుంబీకుడు, వాళ్ళ నాన్నగారు లాయరు. ఆయన అంటే కొంత సంపన్న కుటుంబం. ఈయన కాలేజీలో వేస్తే ఈయనకు పంపించే డబ్బులన్నీ పేదల కోసం ఇచ్చేవాడు. అంతేకాకుండా ఇంటింటికి వెళ్ళి అడుక్కు తిని తీసుకొని వచ్చి పేదలకు పెట్టేవాడు. అంటే అంత కరుణాసముద్రమైనటువంటి హృదయం అయింది, అంత సేవా దృక్పథం కలిగినటువంటి ఆలోచన అయింది. ఎస్, తిరుగుబాటు మనస్తత్వం ఆయనకి వివేకానందుడి వల్ల వచ్చింది. అది ఆధ్యాత్మికమైనటువంటి తిరుగుబాటు. మనం ఆయన్ని తరువాత పంతొమ్మిది వందల నలభై మూడులో అటు వీళ్ళు ఓడిపోయారు, ఎవరు, జపాన్ ఓడిపోయింది, జపాన్ సరెండర్ అయిపోయింది. ఇటు మన ఇండియన్ నేషనల్ ఆర్మీ, ఐఎన్ఏ అంటారు,
అవును.
అది కూడా ఓడిపోయింది. ఆ సమయంలో ఆయన తన పోరాటాన్ని విరమించాడు. విరమించి మళ్ళా తన ఆధ్యాత్మిక జీవితానికి వచ్చేసాడు. మీకు ఇంకొక అద్భుతమైన విషయం ఇక్కడ చెప్తాను. ఎందుకు వచ్చిందో మరి మీరు ఎందుకు అడిగారో నాకు తెలియదు. ఇప్పుడు ఇస్కాన్ ని స్థాపన చేసిన వాళ్ళు ఉన్నారు కదా, శ్రీల ప్రభుపాద.
అవునండి,
శ్రీల ప్రభుపాద ఈయన ఇద్దరు కాలేజ్ మేట్స్.
ఓహో.
శ్రీల ప్రభుపాద మధ్యలో ఒకసారి ఈయన్ని హెచ్చరిస్తాడు, నువ్వెందుకు ఇటువైపు వెళ్తున్నావు, మనది ఆధ్యాత్మిక మార్గం కదా, ఆధ్యాత్మిక మార్గంలోనే మనం పోదాం రా నాతోటి అని. కానీ నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేయి, నేను చేసే ప్రయత్నం నేను చేస్తాను అంటాడు. సో అతనికి ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక తృష్ణ, నేను చేయగలిగినంత చేశాను అని, నేను అయినా సరే నేను ఓడిపోయాను, సో దీని వెనుక ఏదో ఇంకొక నిర్ణయం ఉన్నది, భగవన్ నిర్ణయం అనే స్థితికి వచ్చిన తరువాత ఆయన అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. ఇది అంటే ఇది ఆయన ఎవడు రాయలేదు, ఎవరు చెప్పలేదు సార్. నేను ఆయన పాస్ట్ జీవితాన్ని, అంటే ఆయన పూర్వ జీవితాన్ని అండ్ తర్వాత జరిగినటువంటి సంఘటనల్ని వీటిని అన్నింటినీ బేరీజ్ వేసుకుంటే ఆయన ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అనే దానికి నాకు ఒక
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఉండే యంత్రాంగం, అడ్మినిస్ట్రేషన్ అనండి, లేకపోతే ఏదైనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ టీమ్స్ కానీ, సిట్స్ కానీ, లేకపోతే రకరకాల డిటెక్టివ్ ఏజెన్సీస్ అని, ఎంక్వైరీ కానీ ఇన్ని జరుగుతాయి కదా. వాళ్ళు ఎందుకు లొకేట్ చేయలేపారు, లేదా లొకేట్ చేసినా వదిలేశారా సుభాష్ చంద్రబోస్?
లొకేట్ చేయలేదని ఎందుకు అనుకుంటున్నారు? రెండో మాట కరెక్ట్, అంటే దాన్ని గుప్తంగా ఉంచాలి అనుకోని కూడా ఉండొచ్చుగా.
ఏదో జరిగింది అది, ఎందుకంటే దా అది అంత
ఇప్పుడు ఆయన ఆయన ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో కొన్ని ఆర్కైవ్స్ నుంచి బయటకు వచ్చినాయి. అంటే సీక్రెట్ ఫైల్స్ ఉంటాయి కదా, సీక్రెట్ ఫైల్స్ నేతాజీకి సంబంధించిన ఫైల్స్ రిలీజ్ చేసింది గవర్నమెంట్.
అవును,
అవి ఇంకా అధ్యయనం జరగాల్సి ఉంది. వాటి మీద.
అదే వీళ్ళు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిలీజ్ చేశారు,
వచ్చిన తర్వాతనే వచ్చిన తర్వాతనే ఆయన వచ్చిన తర్వాతనే ఎర్రకోటలో సుభాష్ చంద్రబోస్ జ్ఞాపకార్థం ఒక ఎగ్జిబిషన్ ని కూడా ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు
ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెద్ద వచ్చింది, అవునండి.
పెద్దది పెట్టారు. అండ్ నేను నేను అంటున్నది ఏంటంటే ఇంకా సార్ సరే అంటే సుభాష్ చంద్రబోస్ విషయం వచ్చింది కాబట్టి మనం ఇంకొక మహనీయుడిని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనకు రెండవ ప్రధాని ఎవరు సార్?
లాల్ బహదూర్ శాస్త్రి.
ఆయన హత్యకు సంబంధించినటువంటి సీక్రెట్ ఇప్పుడు దాకా రివీల్ అయిందా?
అవును, ఆయన బాడీ మీద కత్తిగాట్లు కూడా ఉన్నాయని అంటారు కదా.
ఆయన భార్య చెప్పింది, ఆయన భార్య మొత్తుకుంది శవం దగ్గర కూర్చొని, కానీ ఆ ఏమీ వినకుండా పోస్ట్ మార్టం జరగకుండా శవాన్ని తగలబెట్టారు. సో కొన్ని కొన్ని విషయాలు తెలిసినా బయటకు రావు.
అది మరీ సుభాష్ చంద్రబోస్ గారిది మరీ మిస్టీరియస్గా ఉంది కదండి. ఈ రోజు వరకు కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా
ఇప్పుడు నేను చెప్పింది కాదు కదా సార్. ఇప్పుడు ఖోస్లా కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం అసలు విమాన ప్రమాదమే జరగలేదు అని ఇచ్చింది. విమాన ప్రమాదమే జరగనప్పుడు ఈయన డెత్ ఎక్కడ సంభవం అవుద్ది? ఆ తర్వాత చాలా కథనాలు వచ్చినాయి, రష్యా వాళ్ళు ఈయన్ని వాళ్ళ క్యాంపుల్లో పెట్టారని, అక్కడే చనిపోయాడని, ఆ యుద్ధ ఖైదీగా పట్టుకున్నారని అంతా.
అదే యుద్ధ ఖైదీగా ఆయన్ని.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి కదా, ఇది ఈ నా సొంతవి కాదుగా,
అవును అవునండి,
నా సొంతవి కాదు. అండ్ దాని మీద పరిశోధనలు చేసినటువంటి వాళ్ళయ్యి.
కరెక్ట్
గుమ్నామీ బాబా పెట్టెలో దొరికినటువంటి లేఖలు, మన సుభాష్ చంద్రబోస్ లేఖలు ఒకటైన ఒకటే ఒకేలా ఉన్నాయి రైటింగ్స్ అని అంటే దాన్ని ఏమని ఎట్లా ఎట్లా అర్థం చేసుకుంటారు మీరు?
కరెక్ట్ అండి, కరెక్ట్.
అండ్ మీరు ఒకసారి గూగుల్లో గుమ్నామీ బాబా అని కొట్టండి, బోడిగుండు ఉంటుంది, కళ్ళద్దాలు, రౌండ్ కళ్ళద్దాలు ఉంటాయి. కొంచెం మీరు సుభాష్ చంద్రబోస్ పోలికలకు చాలా దగ్గరగా ఉంటుంది,
ఎందుకు అంతకు ముందు ఫోటోలు కూడా సుభాష్ చంద్రబోస్ గారివి చిన్న రౌండ్ గ్లాసెస్ ఉన్న కళ్ళద్దాలు ఉన్నవి, ఆయనకి బాల్డ్ హెడ్ ఉండేది. ఆల్మోస్ట్ ఆ ఫోటోలు రెండు ఒకలాగే ఉంటాయి.
ఒకలాగే ఉంటాయి,
ఇప్పుడు ఆయన తర్వాత గుమ్నామీ బాబా కన్నా అసలు ఒరిజినల్ సుభాష్ చంద్రబోస్ గారి ఫోటోలు కూడా అలాగే ఉంటాయి లేదా?
అలాగే ఉంటాయి. నేను అందుకే చెప్తుంది, ఈ ఫోటోని దాంతో కంపేర్ చేస్తే కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అవునండి, అవును. కానీ ఇప్పుడు మీరు ఇందాకలు ఎత్తిన మాట, లాల్ బహదూర్ శాస్త్రి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత తాష్కెంట్ సమావేశానికి వెళ్ళడమే కదా. తాష్కెంట్ సమావేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అన్నది ఈ రోజుకి చరిత్రలో ఏం లేదు.
సార్, జరిగింది ఒక కు, అంటే ఒక ఒక కుట్ర. దాన్ని దానికి కావాల్సిన ప్రధానమైనటువంటి ఇది ఏముంటుంది, ఆయన్ని పరిశీలించిన డాక్టరు లేదా ఆయన్ని పోస్ట్ మార్టం చేస్తే ఆ రిపోర్టు.